శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025 సంవత్సరంలో Karkataka rasi వారు ఏ విషయంలో జాగ్రత్త పడాలి, అలాగే వాళ్ళు స్థిరాస్తి కొనుక్కునేటప్పుడు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Karkataka rasi సహజ రాశి చక్రంలో ఇది నాలుగవ రాశి అవుతుంది. అందువలన ఈ రాశివారు ఏదైనా ఒక గృహంలో నివసించేటప్పుడు ఆ గృహానికి సంబంధించినటువంటి వాస్తు వీళ్ళ మీద ఎక్కువ ప్రభావం చూపడం జరుగుతుంటుంది. సో అందువలన ఏంటంటే వీళ్ళు జీవితంలో అభివృద్ధి చెందాలి అనుకున్న వాళ్ళు ఒక సొంత గృహాన్ని కొనుక్కునే ప్రయత్నంలో సరైనటువంటి వాస్తు ఉన్నటువంటి గృహం తీసుకోవడం వల్ల మీకు చాలా వరకు అదృష్టం కలిసి వచ్చి జాతకంలో ఉన్నటువంటి గ్రహాలు కూడా మీకు మంచి వాస్తు కలిగినటువంటి గృహంలో నివసించడం వల్ల కలిసి వస్తుంటాయి. సో అయితే ప్రస్తుతం మరి మీకు గత కొంతకాలంగా అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు మార్చి 29వ తారీఖున మరి అష్టమాన్ని వీడి భాగ్యస్థానంలోకి మారడం జరుగుతుంది. సో దాన్ని బట్టి ఏంటంటే Karkataka rasi వారు చాలా వరకు ఊపిరి పీల్చుకున్నంత స్వేచ్ఛగా ఉంటారన్నమాట. అంటే చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి శని భగవానుడు మీకు ఒక మంచి స్థానంలోకి మారడం వల్ల సహజంగా గత 2.5 సంవత్సరాలుగా ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి చాలా వరకు మీరు బయటపడి స్వేచ్ఛగా మీరు ఎక్కడికన్నా వెళ్ళే ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా 9వ స్థానం అన్నది విదేశ ప్రయాణాన్ని చెప్తుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి రాహుతో సుమారుగా 50 రోజులు శని భగవానుడు కలిసి ఉండడం జరుగుతుంది. సో ఆ 50 రోజుల్లో Karkataka rasi వారు ఏమాత్రం ప్రయత్నం చేసినా విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశంలో ఉన్నటువంటి సంతానాన్ని కలుసుకోవచ్చు. అలాగే మీ యొక్క దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించవచ్చు. అలాగే మరి గురుగ్రహం గత కొంతకాలంగా ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నటువంటి గురువు మీకు అనేక శుభాలను ఇవ్వడం జరిగింది. అంటే 11వ స్థానం అంటే మీకు కామత్రికోణం 7, 3, 11 చాలా వరకు మీ కోరికలు తీరే స్థానం అది.
దాని నుంచి మీకు 12వ స్థానంలోకి రాబోతున్నాడు. ఇంచుమించుగా మనకి మే 15వ తారీఖు 2025వ సంవత్సరంలో గురువు మీకు వ్యయస్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే మీకు 4, 8, 12 మోక్ష త్రికోణాన్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. అలాగే మంచి కార్యక్రమాలకి గురువు మీకు ధనాన్ని ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తాడు. సాధారణంగా ఎవరి జన్మజాతకంలో అయినా సరే గురువు 12వ భావంలో ఉంటే వాళ్ళు జీవితంలో ఖచ్చితంగా ఉన్నత విద్యావంతులై ఉంటారు. అలాగే వారికి కంపల్సరిగా సంతానం కలుగుతుంది. ఎస్పెషల్లీ పుత్ర సంతానం కలిగే యోగం ఉంటుంది. సో ఇక్కడ పుత్ర సంతానం అంటే వాళ్ళకి ఏదన్నా పితృదోషాలు, మాతృదోషాలు, సర్పదోషాల్లో ఉంటే ఎక్కువగా స్త్రీ సంతానం కలుగుతూ ఉంటారు. అటువంటి దోషాలు లేని వారికి పుత్ర సంతానం కలిగే అవకాశం ఉంది. అయితే గురువు సంతానాన్ని ఇచ్చే స్థానంలోకి వచ్చినప్పుడు దైవ సంకల్పంతో మీ జీవితంలో ఉన్నటువంటి పెద్దవారి ద్వారా సంక్రమించినటువంటి దోషాలకి తగిన పరిహారం చేసుకోవడం వల్ల మీకు సంతానం, పుత్ర సంతానం కలుగుతారు, మీ వంశం నిలబడుతుంది. సో ఇది అలాగే సహజ చతుర్థ స్థానమైనటువంటి కర్కాటకానికి 12వ స్థానంలోకి గురువు, 9వ స్థానంలోకి శని రావడం వల్ల ఈ సంవత్సరంలో మీరు, అంటే మనకి ఇంచుమించుగా మే తర్వాత అనుకుందాం, ఏదైనా సొంత గృహం కొనుక్కునే ప్రయత్నం చేస్తే 100% మరి ఈ సంవత్సరంలో మీకు సమకూరే అవకాశం ఉంది. సాధారణంగా ఈ Karkataka rasi వారు కొనుక్కునే గృహంలో వారి జాతకంలో గురువు బలహీనంగా ఉంటే ఈశాన్య సంబంధించిన దోషాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల వాళ్ళకి దైవభక్తి ఉండదు, దైవాన్ని నమ్మరు. అలాగే ఎక్కువ శాతం పడమర దిక్కు అంటే మనకి కుజుడు అదే రాశిలో నీచ పొందుతాడు కాబట్టి దక్షిణ నైరుతి వైపు దోషం ఉండే అవకాశం ఉంది. ఆ ప్రభావం వల్ల ఏంటంటే చాలా వరకు ఈ రాశిలో ఉన్నవాళ్ళు నిరుద్యోగులుగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎంతో కష్టం మీద వాళ్ళు పెద్దవాళ్ళు పోరు పెడతా ఉంటే వాడు ఏదో ఉద్యోగానికి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో ఈ దక్షిణ నైరుతి దోషం ఉన్నటువంటి ఇంట్లో నివసించడం వల్ల వీళ్ళకి అభివృద్ధి అయితే రాదు, ఎంత చెప్పినా వాళ్ళకి పెద్దగా పట్టించుకోరన్నమాట. సో అలాగే చంద్రుడు స్వక్షేత్రంలో ఉంటాడు ఈ రాశిలో కాబట్టి వాయువ్య దోషం అంటే ఉత్తర వాయువ్యం కానీ పడమర వాయువ్యం కానీ దోష ప్రభావం ఉండడం వల్ల జాతకుడు విదేశ ప్రయత్నాలు అయితే ఫలిస్తుంటాయి, కానీ అక్కడికి వెళ్ళాక ఎందుకు ఉపయోగం లేకుండా పోతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే కంపల్సరీగా మీరు ఈ 2025 సంవత్సరంలో మీకు గృహయోగం ఉంది కాబట్టి మీరు ప్రస్తుతం మీ గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాన్ని సరి చేసుకుంటే, అంటే మీ సంతానానికి కానీ మీకు కానీ సొంత గృహం ఏర్పాటు చేసుకునే యోగం ఈ సంవత్సరంలో ఉంది. అదేంటంటే ఈ వాస్తు దోషాలు లేని చూసుకుంటే తొందరగా జాతకుడు అభివృద్ధి పడి దాని యొక్క రుణం నుంచి బయటపడి అటు తొందరగా ఎప్పుడైతే Karkataka rasi వారు ఒక ఇంటివాడంటే సొంత ఇల్లు కట్టుకుంటేనే వాడికి పెళ్ళి అయ్యే సూచనలు ప్రస్తుతం కనబడుతున్నాయి. కాబట్టి ముందు ఇల్లు కొనుక్కుంటే దాని తర్వాత పెళ్ళి అదే అవుతుంది మరి ఈ Karkataka rasi వారికి. అలాగే మరి చాలా వరకు 9వ స్థానంలో మరి ఈ సంవత్సరం సుమారుగా ఏప్రిల్ నెల నుంచి మే 19, 20 తారీఖుల వరకు 9వ స్థానంలో ఏర్పడినటువంటి ఈ శని రాహుల కలయిక, అంటే భాగ్యస్థానం అన్నది జాతకుడి యొక్క ధర్మస్థానం. ఆ స్థానంలో ఏ గ్రహం చేరినా అక్కడ ఉన్నటువంటి రాహుతో కలిగడం వల్ల ఏమవుతుందంటే జాతకుడు మన సంస్కారానికి, సంస్కృతికి, ధర్మానికి విరుద్ధంగా కొన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంటుంది. అదేంటంటే ఇంటర్ కాస్ట్ వివాహాల్ని ప్రోత్సహించడం కానీ, సో లేదంటే ఇతర మతంలో కలిసే ప్రయత్నం చేయడం కానీ, ఇతర మతంలో ఉన్న వాళ్ళని వివాహం చేసుకోవడం కానీ, ఇవన్నీ ఈ 9వ స్థానంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు, ఎస్పెషల్లీ రాహు ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుంది. అక్కడ శని భగవానుడు కూడా చేరినప్పుడు అది మరింత బలం అవుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే ఈ Karkataka rasi వారు వివాహం అంటే సాధారణంగా వీళ్ళు పెద్దలు కూర్చుని వివాహం ఎక్కువ శాతం చేసుకుంటూ ఉంటారు. మరి ఈ రాశిలో జన్మించినటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సంస్కృతి ప్రకారం, కాలమాన ప్రకారం మీరు ఇష్టపడినటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఒకసారి పరిశీలించుకొని మీ యొక్క దానికంటే మీ యొక్క కమ్యూనిటీకి, మీ యొక్క సంస్కారానికి, సంస్కృతికి సరిపోయిన విధంగా చూసుకోవడం మంచిది. కొన్ని సందర్భాల్లో వయసులో చాలా వ్యత్యాసం ఉండొచ్చు, అలాగే సంస్కారంలో వ్యత్యాసం ఉండొచ్చు. అయితే ఇది ఎందుకు చెప్తున్నామంటే చేసుకోకూడదని కాదు, ఈ సమయంలో చేసుకున్నటువంటి ఇలాంటి ఆదర్శ వివాహం అనుకుంటారో మీరు, లేదంటే అనాచార వివాహం అనుకుంటారో కానీ ఇవి కంపల్సరీగా సక్సెస్ కావు. ఇవి టెంపరీగానే సక్సెస్ అవుతుంటాయన్నమాట. ఎప్పుడైతే మళ్ళా ఆ భాగ్యస్థానంలో ఈ పాపగ్రహాలు బయటికి వెళ్ళిపోయి శుభగ్రహాలు లాంటి గురువు లాంటి గ్రహాలు వచ్చినప్పుడు అయ్యో మనం చాలా పొరపాటు చేసామే అయ్యయ్యో అని జీవితాంతం వచ్చుకొని దాని నుంచి బయటపడే ప్రయత్నంలో దాన్ని వదులుకోలేక, దాని నుంచి బయటపడలేక అనేక రకాల ఇబ్బందులు పడుతుంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ సమయంలో ఈ Karkataka rasi అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మరి వాళ్ళకి వాళ్ళు సెలెక్ట్ చేసుకునే మ్యారేజ్ విషయంలో మాత్రం చాలా వరకు ఆలోచించి అన్నీ పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయానికి రావాలి తప్ప ఏది పడితే అది ఎలాగుంటే అలాగా అలా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా దానివల్ల మీకు, మీ కుటుంబానికి, మీ వంశానికి కూడా అప్రతిష్ట కలిగే అవకాశం ఉంది. మరి 2025 సంవత్సరంలో సొంత గృహం యోగం చాలామంది రాసుల వారికి ఏర్పడడం జరిగింది. ముఖ్యంగా గురువు యొక్క స్థితి అయితేనే, శని భగవాన్ స్థితి అయితేనే, అలాగే మెయిన్ కుజుని యొక్క అనుగ్రహం చాలా వరకు ఈ రాశుల మీద పడడం వల్ల ఈ రాశుల్లో జన్మించిన వారు ఏ రాశి వారైనా వారికి సరైనటువంటి ఆదాయం ఉండి అర్హత ఉంటే ఏ కొద్దిపాటి ప్రయత్నం చేసినా మీకు సొంత గృహం ఏర్పడుతుంది. మరి ఆ సొంత గృహం ఏర్పడాలంటే మీరు చేయవలసినటువంటి రెమెడీస్ ఏం లేదు. జ్యోతిష శాస్త్రరీత్యా కుజుని యొక్క బలం ఉంటేనే జాతకంలో వాడు భూమి కానీ గృహం కానీ ఏర్పాటు చేసుకోగలడు. అంటే ఒక విధంగా కుజుడు ధైర్యాన్ని ఇస్తూ ఉంటాడు. ఒకడు నెలకి 2 లక్షలు సంపాదించిన ఇల్లు కొనుక్కోవడానికి అసలు ధైర్యం చేయలేకపోతుంటాడు. మనం ఇన్స్టాల్మెంట్ కట్టగలమా, ఒకవేళ ఉద్యోగం పోతే ఏమొద్దని ఇబ్బంది పడుతుంటాడు. వాడు ఇప్పుడు కొనలేకపోతుంటాడు. అలాగే నెలకు 30,000 జీతం తెచ్చేవాడు కూడా వాడు తాహా తగ్గట్టుగా ఏదో గృహం ఏర్పాటు చేసుకోవడం, దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడం జరుగుతుంటుంది. ఏదన్నా కుజ బలం ఇంపార్టెంటు. దాని తర్వాత ఏంటంటే కుజుడి యొక్క అనుగ్రహం పొందాలంటే మీరు అటు సుబ్రహ్మణ్య స్వామి, వేగంగా మనం గృహ నిర్మాణం కావాలంటే ఆంజనేయ స్వామిని మించింది లేదు. మీరు ఒక గట్టి సంకల్పం పెట్టుకొని ఒక 8 మంగళవారాలు ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించుకోవాలి. ప్రతి వారం కూడా తమలపాకులతో పూజించి మరి ఒక అరటిపళ్ళు కానీ కొబ్బరికాయ కానీ నైవేద్యంగా పెట్టాలి. సంకల్పం వారం వారంకి పెరుగుతూ ఉండాలి. దానికి తగ్గట్టుగా మీరు ఏదో ఒక ప్రయత్నం కూడా చేస్తూ ఉండాలి. అలాగే వీలుంటే కోతులకి, అంటే మనకి కొద్దిగా నగరం అవుట్లెట్స్ గట్టా ఉన్నప్పుడు మరి మెయిన్ రోడ్డు మీద కాకుండా కొద్ది పక్కన తోటలాగా ఉంటే మీరు ఎంత కొనగలిగితే అంత కొంతవరకు అవి మీరు ఎంత బరువు ఉంటారో దానికి తగ్గట్టుగా అరటిపళ్ళు కానీ ఏవైనా ఫ్రూట్స్ కానీ కోతులకి ఆహారంగా పెట్టడం వల్ల మీకు తొందరగా మరి సొంత గృహం ఏర్పడుతుంది. మరి స్త్రీలు ముఖ్యంగా వారి యొక్క కోరిక తీరాలంటే మణిదీప వర్ణన అని ఉంటుంది. దాన్ని సంధ్యా సమయంలో గృహం శుభ్రపరిచిన తర్వాత సాయంకాలం దీపం పెట్టిన తర్వాత మరి చాలా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఎటువంటి ఆలోచన లేకుండా ఈ మణిదీప వర్ణన చదవడం వల్ల ఖచ్చితంగా మీకు సొంత గృహయోగం ఏర్పడుతుంది. అలాగే ఈ గృహం కావాలనుకున్న వాళ్ళు మీరు దేనికి వెళ్ళినా వెళ్ళకపోయినా గృహప్రవేశాలకు వెళ్తుండండి. ఎక్కడన్నా ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంటే ఫర్ సేల్ అని బోర్డు పెట్టినా అపార్ట్మెంట్ ఉన్నా మీ దగ్గర డబ్బులున్నా లేకపోయినా ఒకసారి వెళ్ళండి, వాళ్ళని కనుక్కోండి, ఎంత అవుతుందన్నా తెలుసుకోండి, దాని బ్రోచర్లు తెచ్చుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. అలాగా మరి అలాగే మీరు ఒక బిల్డర్తో కానీ ఒక తాపీ మేస్త్రితో కానీ స్నేహం చేసుకొని ఉన్నా లేకపోయినా ప్రతి విషయం కనుక్కోండి. సిమెంట్ రేటు తెలుసుకుంటూ ఉండండి, ఐరన్ రేటు తెలుసుకుంటూ ఉండండి, భూమి విలువ తెలుసుకుంటూ ఊరికనే తెలుసుకొని తెలుసుకొని ఫ్రెండ్స్కి చెప్తూ ఉండండి. కంపల్సరీగా అదంతా యాక్టివేట్ అయ్యి ఖచ్చితంగా మీకు ఒక గృహం అన్నది ఏర్పడుతుంది. ఏదన్నా మనం ఏ లైన్లో ఉంటే ఏ ప్రయత్నంలో ఉంటే ఖచ్చితంగా అందులో మనకి రాణింపు రావడం జరుగుతుంటుంది. అందుకని మీరు ఈ గృహం కట్టే వాళ్ళతోనూ గృహం చుట్టుపక్కల తిరుగుతూ కనుక్కుంటా ఏదో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయకపోయినా అమ్మి కొన్నట్టు అందులో రోజుకు ఒక గంట చేస్తే ఖచ్చితంగా మీకు ఆ ఇంటికి తగ్గ డబ్బు అదే వస్తుంది, అదే గృహం ఏర్పడుతుంది. కావాలంటే ప్రయత్నం చేసి చూడండి. మీకు ఖచ్చితంగా మరి 2025లో మీరు ప్రయత్నం బట్టి ఒక 90 రోజుల్లో సొంత గృహం ఏర్పడుతుంది.